దీపా దశరథ్ విషయంలో జ్యోత్స్న మరొక ప్లాన్తో ముందుకొచ్చింది. ఇద్దరికీ కలిపి కామన్గా శత్రువు ఉన్నారు అని దశరథ్ చెప్పిన మాటల్ని ఆసరాగా తీసుకొని కొత్త కథనైతే అల్లడం మొదలెట్టిందనమాట. దానికన్నా ముందు ఏం జరుగుతుంది అంటే, కార్తీక్ దీపకి తల ఆర్పుతూ సాంబ్రాణి వేస్తూ దీపతో మాట్లాడుతూ ఉంటాడు. కార్తీక్ ఏంటి, దీప తన సొంత మరదలు అని తెలిసినప్పటి నుంచి తనలో ఒక తెలియని ఆనందం అనమాట. దీపను ఆట పట్టిస్తూ అర్థం కాని మాటలతో మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు నా మరదలివి, ఆ మాత్రం నేను సరదాలు పడకూడదా అన్నట్టు అంటూ ఉంటే, నేను మీ మరదలేంటి కార్తీక్ బాబు అంటే, అది తెలియదులే నీకు, ఎట్లయినా మీ నాన్నని మా అమ్మ అన్నయ్య అంటుంది కదా, నువ్వు కూడా నాకు మరదలేలే అన్నట్టు చెప్తూ ఉంటే, మీ మాటలు ఏంటో నాకు అసలు అర్థమే కావడం లేదన్నట్టు దీప చెప్తూ, అలాగే మీ మమ్మల్ని మనల్ని ఇద్దరిని చూసి బయట జనాలు ఏమనుకుంటున్నారు తెలుసా, మీరేమో పిల్లాడిలా ఉన్నారు, నేనేమో ఏజ్లాగా ఉన్నానంట, మన ఇద్దరికి సెట్ కాలేదంట అనేది అంటూ ఉంటే, ఈ యాక్చువల్గా ఈ సీరియల్ కింద వచ్చే కామెంట్స్ని ఇట్లా సీరియల్లో కూడా వాడేసుకున్నారండి వీళ్ళు, అలా చెప్తూ ఉంటారనమాట. దానికి కార్తీక్ ఏం చెప్తాడంటే, బాహ్య సౌందర్యం కాదు ఆత్మ సౌందర్యం ముఖ్యము, నేను నీ ఆత్మ సౌందర్యాన్ని ఇష్టపడ్డాను, పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన తర్వాత అందులో నువ్వు ఆరేళ్ల కూతురికి తల్లివి, ఇంకా నాజూగ్గా అలా ఉండాలంటే ఎలా ఉంటు వీలవుతుంది, కుదరదు. కొంతమంది పెళ్ళైన తర్వాత అన్ లావవ్వచ్చు, మగవాళ్ళకి పట్టుదల రావచ్చు, ఇవన్నీ నేను పట్టించుకోను, నీ ఆత్మ సౌందర్యాన్ని నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను అన్నట్టు చెప్తాడనమాట. బాగానే మాట్లాడుతున్నారే, మాటలు బాగానే చెప్తున్నారే అంటూ వాళ్ళిద్దరు కొంచెం సరదాగా మాట్లాడుకుంటారు. ఆ టైంలోనే శౌర్య పెద్దగా అరుస్తుంది నానా అని. ఇక వెళ్ళి చూస్తే అక్కడ ఒక కత్తి పడి ఉంటుందన్నమాట. ఆ కత్తికి బ్లడ్ కూడా అయి ఉంటుంది. మామూలుగా ఏంటి, ఆ కత్తిని చూడగానే దీపని పొడిచి ఆ రౌడీ వదిలేసిన కత్తి అని అనుకుంటాం. ఇది ఇప్పుడు జ్యోత్స్న తన మీదకి అనుమానం రాకుండా ఆడిస్తున్న నాటకం అనమాట. ఆ కత్తి కనపడేలాగా చేసింది. అయితే కార్తిక్ వెంటనే పోలీసులకు ఫోన్ చేసి ఆ కత్తిని అయితే తీ తీసుకోమని చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు ఎవరి మీదైనా అనుమానాలు ఉన్నాయా అంటే జ్యోత్స్న మీద, గౌతమ్ మీద చెప్తాడు. ఇంకొక మూడో వ్యక్తి ఎవరో ఉన్నారు, అది మీరే కనుక్కోవాలన్నట్టు చెప్తాడు. ఈ మాటలన్నీ దీప చాటుగా వింటూ ఉంటుందన్నమాట. జ్యోత్స్నను అనుమానించండి అంతేకాని ఇంటికైతే వెళ్ళొద్దండి, మిత్రమ్మ బాధపడతారు అని చెప్తూ ఉంటుందన్నమాట దీప. పోలీస్ ఆయన కూడా ఏం చెప్తాడు అంటే, ఇది కావాలనైనా కేసుని మిస్లీడ్ చేయడానికి ఇలా చేసుండొచ్చు, లేదంటే రౌడీ అయినా ఇట్లా మర్చిపోయి అయినా వెళ్ళుండొచ్చు, దాన్ని ల్యాబ్కి పంపిస్తాము, అక్కడ ఈ బ్లడ్ దీప బ్లడ్ ఒకటే అని తెలిస్తే ఖచ్చితంగా దీపని హత్య చేయాల్సిన వచ్చిన ఆ రౌడీ ఫింగర్ ప్రింట్స్ అనేవి మనకు దొరుకుతాయి, లేదా కేసుని ఇలా మిస్లీడ్ చేయడం కోసమైనా ఎవరైనా సాక్ష్యాలను ఇలా కావాలనే వదిలేసి ఉండొచ్చని కూడా చెప్తాడనమాట. ఇప్పుడు ఈ కత్తి ద్వారా కేసు ఇంకొన్ని రోజులు నడుస్తుందని జ్యోత్స్న భావించి కథనైతే ఇలా మలుపు తిప్పిందనమాట.